ఐపీఎల్ మ్యాచ్ అనేది ఆపరేషన్ సింధూర్ కారణంగా సస్పెండ్ అయిన సంగతి తెలిసింది. కానీ ఇక బోర్డర్లో పరిస్థితులు కొంతవరకు మెరుగైన తర్వాత మళ్ళీ ఐపీఎల్ని పునఃప్రారంభించడము జరిగింది. అయితే ఇక శనివారం నాడు అంటే సెవెంటీన్త్ నాడు బెంగళూరు అలాగే కోల్కతా జట్ల మధ్య జరగాల్సిన మ్యాచ్ వర్షం కారణంగా తుడిచిపెట్టుకుపోయింది. కనీసం టాస్ కూడా పడకుండా మ్యాచ్ ఆగిపోయింది. ఇక బెంగళూరుకి ఒక పాయింట్, కోల్కతాకి ఒక పాయింట్ వచ్చింది. కోల్కతా జట్టుకి ఈ వర్షం అనేది చాలా పెద్ద ఎదురు దెబ్బ, ప్లే ఆఫ్కి వెళ్లకుండానే నిష్క్రమించింది. కానీ బెంగళూరు జట్టుకు మాత్రం ఇంకా మంచిగా ఆశలైతే ఉన్నాయి. ఇక ఈ క్రమంలో విరాట్ కోహ్లీ మాట్లాడటం జరిగింది. ఎందుకనంటే తను టెస్ట్ ఫార్మాట్కి రిటైర్మెంట్ ఇచ్చిన తర్వాత ఫస్ట్ టైం మళ్ళీ బరిలోకి దిగి ఐపీఎల్ మ్యాచ్ ఆడుతున్నాడు. ఈ క్రమంలో విరాట్ కోహ్లీ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈరోజు వర్షం కారణంగా మ్యాచ్ రద్దవడం అనేది కొంచెం బాధగా అనిపిస్తుంది. ఎందుకనంటే దాదాపుగా వారం పది రోజుల తర్వాత మళ్ళీ మేము తిరిగి పుంజుకుని ఐపీఎల్లో మొదటి మ్యాచ్ ఆడాలని చాలా ఉత్సాహభరితంగా ఉన్నాం. మరోవైపు ఫ్యాన్స్ కూడా చాలా ఎదురు చూస్తున్నారు. వాళ్ళ హుషారు హడావిడి చూస్తుంటే నిజంగా మ్యాచ్ గెలిచినంత ఆనందంగా అనిపించింది. అయితే టెస్ట్ ఫార్మాట్కి నేను రిటైర్మెంట్ ఇవ్వడం అనేది పూర్తిగా నా వ్యక్తిగతం. అయితే నేను ఎప్పుడైనా సరే ఆ పర్ పర్టికులర్ ఫార్మాట్లో కానీ బ్యాటింగ్లో కానీ నేను ఇంకా హుషారు పొందలేను, నేను నేను ఇంతకన్నా గేమ్లో కిక్ని సాధించలేను అనుకున్నప్పుడు ఆడటం అనవసరం అని నాకు అనిపించింది. అందుకనే బహుశా ఫార్మేట్కి నేను రిటైర్మెంట్ ఇచ్చాను. ఇప్పుడు నేను ఫుల్ ఫోకస్ అనేది ఒక ఫార్మేట్ మీద పెట్టడానికి నాకు అవకాశం దొరుకుతుంది. ఈరోజు బెంగళూరు జట్టు ఆటగాళ్ళందరూ కూడా వైట్ జెర్సీలతో నాకు చాలా గొప్ప గౌరవాన్ని ప్రదర్శించారు. వారితో బహుశా నేను నేరుగా మాట్లాడకపోయి ఉండొచ్చు, కానీ వాళ్ళ ఫీలింగ్స్, ఎక్స్ప్రెషన్స్, ఎమోషన్స్ నాకు చాలా స్పష్టంగా అర్థమయ్యాయి. ఈరోజు మ్యాచ్ రద్దయినప్పటికీ కూడా వాళ్ళ ఎగ్జైట్మెంట్తో నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇక చాలా రోజుల తర్వాత మళ్ళీ మా ఐపీఎల్ ఆటగాళ్ళందరినీ కలుసుకున్నందుకు హ్యాపీగా అనిపిస్తోంది అంటూ పేర్కొన్నాడు.